Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మనకి బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ టైంలో తినడానికి ఒక స్నాక్ లాగా రెసిపీ చేద్దామండి. ఇక్కడ నేను పుట్నాలు ఒక కప్పు వరకు తీసుకొని దీన్ని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అదేవిధంగా ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి 1 కప్పు వరకు చిన్నగా తరిగిన ఆనియన్ తీసుకోవాలి. దీంతో పాటు చిన్నగా తరిగిన మిర్చి ఒక 3 వరకు తీసుకున్నానండి. అదేవిధంగా ఒక 2 టమాటోస్ ఈ విధంగా చిన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. దీంతోపాటు హాఫ్ స్పూన్ వరకు వాము ఉంటుంది కదా అండి, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూను, దాంతోపాటు ధనియా పౌడరు 1 స్పూన్ వరకు వేసుకోవాలి. అదేవిధంగా కారాన్ని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా గుప్పెటంతా కొత్తిమీరను కూడా మనము ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా కొద్దిగా వేస్తున్నానండి. దీంతోపాటు మనం ముందుగా పౌడర్ చేసుకున్న పుట్నాల పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని మనము స్పూను సహాయంతో పూర్తిగా వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఒక స్టఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఈ విధంగా కలర్ఫుల్గా ఉంటే. సో ఈ విధంగా అయిన తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి నేను మైదా పిండిని ఒక 1.5 కప్పు వరకు తీసుకుంటున్నానండి. లేదు అంటే గోధుమ పిండి తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అదేవిధంగా టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. లేదు అంటే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. ఈ నెయ్యి అంతటిని ఒక్కసారిగా పొడిగా ఉన్న పిండితో పూర్తిగా కలిపేసుకోవాలి. అదేవిధంగా కొద్ది కొద్దిగా వాటర్ని అనేది మనము యాడ్ చేస్తూ నెమ్మదిగా కలుపుకోవాలి. ఎంత స్మూత్గా మనకు వస్తే అంత బెటర్గా ఉంటుందండి. ఈజీగా మనకు రోటీలాగా చేసుకోవడానికి ఈజీగా ప్రాసెస్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా మనము కలుపుకోవాలి. దీన్ని ఒక 15 మినిట్స్ వరకు మనము పక్కన పెట్టేసుకుందామండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకు స్పాంజ్ లాగా అయిపోవాలి. మళ్ళీ ఒకసారి మనము దీన్ని బాగా కలిపేసుకుందామండి. ఇంకా ఫ్లోర్ పైన తీసేసుకొని మనం దీన్ని రోటీకి ప్రిపేర్ చేద్దాము.
ఒక 20 మినిట్స్లో మనం ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ విధంగా నైఫ్తో నేను కట్ చేసుకుంటున్నాను. నాకు మట్టుకు ఒక 5 బాల్స్ అయ్యాయండి. ఇప్పుడు దీన్ని మనము రోటిగా చేసుకుందాము. కొద్దిగా పొడి పౌడర్ని వేసుకొని చిన్నగా పూరీ సైజ్ ఎంత ఉంటుందో ఆ సైజు వరకే మనము ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ ఏదైతే ఉందో ఇందులో మనము పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీనన్నిటిని ఈ విధంగా మనము ఫోల్డ్ చేసుకోవాలి. స్టఫ్ అనేది బయటికి రాకుండా ఈ విధంగా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని కూడా తీసేసి నెమ్మదిగా చేతితో ఈ విధంగా ప్రెస్ చేస్తూ మనం రోటీలాగా చేసుకోవచ్చు. లేదు అంటే మనకు రోటీ కర్ర ఉంటుంది కదా అండి, దాంతో కూడా మనము చేసుకోవచ్చు ఈజీగా. కొంచెం నెమ్మదిగా చేసుకోవాలండి. అయితే పిండి కలిపేటప్పుడు మనము గట్టిగా కలిపామంటే మనకి లీకేజ్ అనేది ఉండదు. మరీ మెత్తగా అయి ఉంటే అప్పుడు మాత్రం బయటకు లీకేజ్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు మనము వేడైన పెనం పైన వేసుకొని ఇరువైపులా అటు ఇటు మనము నెమ్మదిగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత దీనిపైన మనము నెయ్యిని అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా నెయ్యి అప్లై చేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా 2 సైడ్స్ మనము అప్లై చేసుకోవాలి. రొటీన్గా మనము చేసుకునే టిఫిన్ల కన్నా ఈ విధంగా ఒక 1 డే ఈ విధంగా స్పెషల్గా కూడా మనము చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలైతే ఒక్కటి తింటే సరిపోతుంది, పెద్దవాళ్ళకు 2 అయితే సరిపోతాయి. చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.